విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు శారీరక, మానసిక ఉల్లాసం పెంచుతాయని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో ఎస్జీఎఫ్ క్రీడలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తోందని అన్నారు. తెలంగాణ యువతలోని నైపుణ్యాన్ని వెలికితీసి ఒలింపిక్స్లో పతకాలు సాధించడమే లక్ష్యంగా రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటుకు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారని అన్నారు. ధర్మపురి నియోజకవర్గంలో నవోదయ స్కూల్ ఏర్పాటు చేసేందుకు సీఎం రేవంత్ చొరవతో కేంద్రం దృష్టికి ప్రతిపాదనను తీసుకువెళ్లినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ సంగి సత్తమ్మ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Games and sports respecting the sportsmanship.
చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
ఔన్నత్యాన్ని చాటి చెప్పిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ధర్మపురి నియోజకవర్గం ధర్మపురి మండలానికి సంబంధించినటువంటి స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ద్వారా ఈరోజు ఖోఖో, వాలీబాల్, అథ్లెటిక్స్ సంబంధించినటువంటి ధర్మపురి మండల వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి స్కూల్స్కు క్రీడాకారులకు మరి పెద్ద ఎత్తున మన పోటీలు నిర్వహించి ప్రతిభ ఉన్నటువంటి పిల్లలకు జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ గుర్తింపు వచ్చే విధంగా మన ప్రభుత్వం ప్రోత్సాహకరంగా ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన యొక్క కార్యక్రమాన్ని భాగంగా ఈరోజు ధర్మపురి నియోజకవర్గంలో ధర్మపురి హెడ్ క్వార్టర్లో మన లాంఛనప్రాయంగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ పీడీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా పిల్లలకు జరిగేటువంటి ఈ గేమ్స్ లోపల మన నిబంధనలకు అనుగుణంగా ఈ పోటీలు నిర్వహించి మరి అత్యంత ప్రతిభ గల పిల్లలకు జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చే విధంగా మీ యొక్క ప్రోత్సాహం ఉండాలని చెప్పేసి ఆ పీడీ మేడమ్స్ని, అదేవిధంగా పీడీకి సంబంధించిన ఆఫీసర్ గారిని అందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ, ధర్మపురి వివిధ గ్రామాలకు వస్తున్న ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా క్రీడాపరంగా ఉన్న వారందరికీ కూడా ప్రోత్సాహకరంగా ఉంటామన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇతరులు కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు తేవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పుకుంటూ ముగిస్తున్నాను.